నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ నాయకత్వం, రేవంత్ నాయకత్వం,
ఏదైతే మొన్న ktr మన parliament opposition leader Rahul Gandhi గారి పైన, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు bheemgal మండల కేంద్రంలో ktr దిష్టి బొమ్మను కాలవేయడం జరిగింది. ktr బిడ్డ, నీ నోటికి ఏదొస్తుంది మాట్లాడడం అనుకుంటున్నామేమో, మేము తలుచుకుంటే మేము తిట్లే తిట్టే తిట్లకు నువ్వు ఊరేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకోసారి మా జాతీయ నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారి పైన కానీ, అలాగే ముఖ్యమంత్రి గారి పైన కానీ ఇంకోసారి నోటికి ఇచ్చినట్టు మాట్లాడితే మాత్రం నాలుక చీరేస్తాం బిడ్డ, ఖబర్దార్. జై కాంగ్రెస్.
ఏదైతే మొన్న ఖమ్మం సభలో ktr గారు రేవంత్ రెడ్డి గారిని అలాగే రాహుల్ గాంధీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు స్టేట్ అధ్యక్షుడు జక్కిడి శివచరణ్ రెడ్డి గారు యువజన నాయకుడు పిలుపునివ్వడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఈరోజు భీమ్‌గల్ పట్టణంలో బాల్గొండ నియోజకవర్గంలో ఈరోజు ktr దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. అలాగే ktr, నీకు ప్రజలు బుద్ధి చెప్పినా కూడా నీకు ఇంకా మతి భ్రమించినట్టుంది. కాకపోతే నువ్వు ఇంకోసారి ఇట్లా మన రేవంత్ అన్న గారి పైన కానీ రాహుల్ గాంధీ గారి పైన కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మేము తీవ్రంగా ఖండిస్తాం. అలాగే మీ ఇంటిని కూడా ముట్టడిస్తాం యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో. ఖబర్దార్ ktr.
జై కాంగ్రెస్.